ఓం శాంతి. మనం ఫిబ్రవరి మాసంలో అడుగుపెట్టాము. ఫిబ్రవరి మాసంలో పత్రపుష్పంలో మనకు త్రిమూర్తి దాదీల యొక్క క్లాసులు ఉంటాయి. దీంట్లో భాగంగా ఈరోజు మనం మొదటి క్లాస్ని వింటున్నాము, గుల్జార్ దాది గారి క్లాసు. ఈ క్లాస్ యొక్క టైటిల్ ఏంటంటే కర్మాతీత్ బన్నే కే లియే కర్మేంద్రియ జీత్ బన్ కర్మేంద్రియోం సే కరం కరావో. కర్మాతీతులుగా అవ్వడానికోసము కర్మేంద్రియ జీతులుగా అయి కర్మేంద్రియాలతో కర్మను చేయించండి. ఈ క్లాస్ని దాది గారు fourteenth November two thousand eleven రెండు వేల పదకొండవ సంవత్సరము నవంబర్ పద్నాలుగవ తేదీ రోజు చేయించటం జరిగింది. ఆ క్లాస్ని ఇప్పుడు మళ్ళీ మనం విందాము. ఆప్ సభీ सेवा और मिलन मनाने के लिए अपने घर में पहुंच गए हो। यह चांस भी हर जोन को मिलता है और खुशी खुशी से सब निभा रहे हैं। ఇది మిలనం సమయంలో అందరూ వచ్చిన గ్రూప్ వాళ్ళతో దాది కలుస్తూ చేయించిన క్లాసు. సో దాది ఏమంటున్నారంటే, మీ అందరికీ సేవ మరియు మిలనం జరుపుకునేటువంటి భాగ్యం అనేటువంటిది దొరికినందుకు బాబా ఇంటికి చేరుకున్నారు. ఈ అవకాశము ప్రతి జోన్ వాళ్ళకి లభిస్తుంది. చాలా సంతోషంగా వచ్చి అందరూ కూడా నిభాయిస్తారు. इस चांस से सारे ब्राह्मण परिवार को नज़दीक से देखने को मिलता है। సేవా కా బల్ భీ మిల్తా హై, ఫల్ భీ మిల్తా హై. ఈ అవకాశం దొరికినందుకు మొత్తం బ్రాహ్మణ పరివారం అంతటినీ దగ్గరగా చూడడానికి అవకాశం లభిస్తుంది. సేవ యొక్క బలము లభిస్తుంది, ఫలం కూడా లభిస్తుంది. किसी की भी सेवा करो तो पहले अपनी भी अवस्था ऐसी ही बनती है जब उसकी सेवा होती है। ఎవరికైనా సేవ చేయండి, మొదట తమ స్థితి ఎలా ఉందో అలాంటి సేవ వాళ్ళకి లభిస్తుంది. तो सेवा का बल अपने में भरता है और जिसको सेवा करते हैं उनमें भी बल आता है। ఎవరికైతే సేవ చేస్తారో వాళ్ళకి బలం లభిస్తుంది, సేవ చేసిన వారికి కూడా బలం లభిస్తుంది. सेवा के चांस को प्यार से स्वीकार करके सेवा ये कर रहे हैं और करते रहेंगे। ఈ సేవ యొక్క అవకాశాన్ని ప్రేమతో సేవల్ని స్వీకరించి మీరు చేస్తూ ఉన్నారు సేవల్ని, ఇంకా ముందుకు కూడా చేస్తూ ఉంటారు. सभी ऐसा सेवा का चांस लेने में खुश है, हम भी खुश है और जिस टर्न की सेवा होती है उन पर बाबा की भी స్పెషల్ నజర్ रहती है। మరి మీరందరూ సేవ యొక్క భాగ్యాన్ని పొంది సంతోషంగా ఉన్నారు, మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఏ జోన్ వాళ్ళు ఆ యొక్క బాబా మిలన్ సేవా టర్న్ని నిభాయిస్తారో వారిపైన బాబా యొక్క స్పెషల్ కృప లేదు దృష్టి అనేటువంటిది ఉంటుంది. यहाँ पर कोई भी सेवा करते सुबह से शाम तक सभी के मुख पर बाबा बाबा शब्द ही निकलता है।
मन में भी सिवाय बाप के और कुछ याद नहीं आता. ఇక్కడ ఎవరైతే సేవ చేస్తారో ఉదయం నుంచి రాత్రి వరకు వాటి నోటి నుండి బాబా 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 అనే శబ్దాలు వెలువడుతూ ఉంటాయి. మనస్సులో కూడా బాబా తప్ప ఇంకా రెండోది ఏమి రాదు. यहाँ के वायुमंडल में हर एक बाबा की मस्ती में रहता है, इसलिए बाबा के अलावा और कुछ याद आता ही नहीं है. ఇక్కడ ఉండేటువంటి వాయుమండలంలో ఒక్క బాబా సంతోషం తప్ప రెండోది ఏమీ రాదు. కాబట్టి అందరూ బాబా బాబా అని అంటూ ఉంటారు, ఇంకేం గుర్తే రాదు. सेवा के यह आठ दस दिन जीवन के विशेष दिन है, इसलिए इसे एक सेकंड भी व्यर्थ नहीं गंवाना, क्योंकि यहाँ सब प्रकार की मदद है तो उसका लाभ लो. సేవ యొక్క ఎనిమిది పది రోజులు మీకు ఏదైతే లభిస్తుందో ఇవి జీవితం యొక్క విశేషమైన రోజులు. కాబట్టి ఒక్క సెకండ్ కూడా వ్యర్థంగా పోగొట్టుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాలైనటువంటి సహాయము లభిస్తుంది. కాబట్టి దీని యొక్క లాభాన్ని పొందండి. अपने में जो भी कमी कमजोरी गलतियां समझते हो यहाँ बाबा के घर में छोड़ के परिवर्तन करके जाओ तो बल मिलेगा. ఇక్కడ మీరు ఏదైనా కానీ పొరపాట్లనండి, లోపాలనండి, తక్కువలు బలహీనతలనండి, బాబా ఇంట్లో వదిలేసి పరివర్తన అయ్యి బలాన్ని పొందండి. వెళ్తూ వెళ్తూ ఇవన్నీ వదిలేస్తే బలం లభిస్తుంది. यहाँ शक्तिशाली आत्माओं को देख करके अपनी गलती जल्दी समझ में आती है. मेरे में यह है यह है तो वो महसूसता होती है. ఇక్కడ శక్తిశాలి ఆత్మల్ని చూసి మీ లోపల ఉన్నటువంటి లోపం ఏదైతే ఉందో, బలహీనత ఏదైతే ఉందో అది త్వరగా అర్థమవుతుంది. నాలో ఈ లోపం ఉంది అనేటువంటి అనుభూతి అనేటువంటిది అంటే అలా తెలుస్తుంది, రియలైజ్ అవుతాము. యోగయుక్త होके अमृत वेले बाबा को सुना के बाबा से वरदान ले सकते हैं. యోగయుక్తంగా అయ్యి అమృతవేళ బాబాకి వినిపించి బాబా నుండి వరదానాన్ని పొందొచ్చు. बाबा ने तो वरदान देने लिए ऑफर किया है, लेकिन उसे लेने लिए स्थिति भी ऐसी चाहिए. బాబా వరదానాన్ని తీసుకోవడానికి ఆఫర్ చేశారు, తీసుకోండి అని. కానీ అది తీసుకోవాలి అని అంటే దానికోసం మీ స్థితి కూడా తయారవ్వాలి. చల్తే చల్తే పురుషార్థ ఢీలా होने का कारण है దృఢత మే కమి ఆ జాతి హై. నడుస్తూ నడుస్తూ పురుషార్థంలో కొంచెం ఢీలాగా అవ్వడానికి కారణం ఏంటంటే దృఢత యొక్క లోపము, తక్కువ. దృఢత మానా కర్నా he high. और जहाँ जितनी दृढ़ता है वहाँ उतनी सफलता हुई पड़ी है. దృఢత అని అంటే చెయ్యనే చేయాల్సిందే, తప్పకుండా చేస్తాను అని అర్థము. మరి ఎక్కడైతే ఎంత దృఢత ఉందో అంత సఫలత అనేటువంటిది లభించని లభిస్తుంది.
कोई कैसा भी है, कुछ भी होता है, फिर भी हर एक के प्रति रहम दिल बन शुभ भावना शुभकामना रखते सभी को बाबा के नज़दीक लाना है. ఎవరు ఎలా ఉంటే కూడా ఏం జరిగినా కానీ ప్రతి ఒక్కరూ దయార్థ హృదయులుగా అయ్యి శుభభావన శుభకామన నుంచుకొని అందరికీ బాబాని దగ్గరగా తీసుకుని రండి, అందరినీ బాబాకు దగ్గరగా తీసుకుని రండి. బాబా तो अब समय प्रमाण चाहता है कि मेरा एक एक बच्चा कर्मातीत अवस्था के नज़दीक आ जाए. బాబా అయితే సమయం అనుసారంగా ఏం కోరుకుంటారంటే నా యొక్క ఒక్కొక్క బిడ్డ కర్మాతీత స్థితికి దగ్గరగా చేరుకోవాలి అని. कर्मातीत का अर्थ है अतीत, न्यारे हो जाना, फिर तो चले जाएंगे, लेकिन अभी कर्मातीत का अर्थ यह है कि कर्म के बंधन से मुक्त होना. కర్మాతీతంగా అవ్వటము అని అంటే అర్థము అతీతంగా అవ్వటము, ఆ తర్వాత అయితే వెళ్ళిపోయేది ఉంది. కానీ ఇప్పుడు కర్మాతీతంగా అవ్వటము అని అంటే అర్థము కర్మ యొక్క బంధనం నుండి ముక్తులుగా అవ్వాలి. जब चाहे कर्मेंद्रियों से अपने को न्यारा और प्यारा कर सके और जब चाहे तब कर्मेंद्रियों का आधार लेके कर्म करे, వశ్ నహీ హో. ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్మేంద్రియాల నుండి అతీతంగా అయ్యి పనులు చేయాలి, మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్మేంద్రియాల్లో వచ్చి కర్మ చేయాలి. వశం కాకూడదు, కర్మేంద్రియాలకు వశం అవ్వకూడదు. కావాల్సినప్పుడు ధరించాలి, చెయ్యాలి, మళ్ళీ డిటాచ్ అవ్వాలి. जैसे देखो कभी गुस्सा आता है, यह भी तो कर्म है ना, तो जब गुस्सा आता है तब इतना ही कहते हैं, अरे शांत हो जाओ, शांत हो जाओ. అంటే కర్మేంద్రియాలకు వశం అవ్వకూడదు. దాది అంటున్నారు, ఎలా అయితే ఎవరికైనా కోపం వచ్చిందనుకోండి, కర్మలు చేస్తున్నప్పుడు కోపం వస్తుంది, అప్పుడేమంటారు, శాంతంగా అవ్వండి, శాంతంగా అవ్వండి మొదట అని అంటారు కదా. लेकिन गुस्सा अपने तरफ इतना खींचता है जो उस बंधन से मुक्त नहीं हो सकते हैं. కానీ కోపం అనేది తన వైపుకు ఎంత లాక్కుంటుంది అంటే మనము శాంతం అవ్వండి అని అన్నా కానీ మళ్ళీ కోపంగానే ఉంటారు. इच्छाएं जो उत्पन्न होती है वो इतने वश कर देती है, जो हम चाहते हैं यह ऐसा कर्म नहीं करे, लेकिन कर्म के बंधन में आ जाते हैं. కోరికలు తన వైపుకి ఎంత లాగుతాయంటే, ఎంత వశం చేసుకుంటాయి అంటే మనం అనుకుంటాము ఇట్లాంటి కర్మలు జరగకూడదు అని, కానీ కర్మ యొక్క బంధనంలోకి వచ్చేస్తూ ఉంటారు. तो कर्मातीत बनना माना कर्म के बंधन में नहीं आए, कर्म तो करना पड़ेगा क्योंकि कर्मेंद्रियों का आधार लिया है तो कर्म तो करेंगे, लेकिन कर्म करते भी कर्म के बंधन से न्यारा और बाप का प्यारा.
కర్మాతీతంగా కావటము అని అంటే కర్మ యొక్క బంధనంలో రాకుండా ఉండటము. కర్మలైతే చేయాల్సిందే ఉంది, ఎందుకంటే కర్మేంద్రియాల ఆధారమైతే తీసుకునేదే ఉంది, కర్మలైతే జరిగేదే ఉంది. కానీ కర్మలు చేస్తూ కర్మ యొక్క బంధనాల నుండి అతీతంగా మరియు బాబాకి ప్రియంగా అవ్వాలి. तो हम सभी कर्मातीत बनने के पुरुषार्थ में है। कोई भी कर्म करे लेकिन मालिक होके कर्म करे, क्योंकि कर्मेंद्रियां मेरी है ना। तो जो मेरा है उसका मैं मालिक हूँ, तब तो मेरा कहते हैं। దాది అంటున్నారు, మీరందరూ కూడా కర్మాతీతంగా అయ్యేటువంటి పురుషార్థంలో ఉన్నారు. ఏవైనా కర్మలు చేయండి, కానీ మాలిక్గా అయ్యి యజమానిగా అయ్యి కర్మలు చేయండి. ఎందుకంటే కర్మేంద్రియాలు నావి కదా. ఏవైతే నావి అని అనుకుంటామో మనం దానికి మాలిక్ యజమాని ఉన్నాము, అప్పుడే అంటాం కదా ఇది నాది అని. तो कोई भी कर्मेंद्रिय कर्म के लिए मिली हुई है, लेकिन वो कर्म बंधन में नहीं लावे, ऐसे कर्मातीत अभी हम बन सकते हैं. కాబట్టి ఏ కర్మేంద్రియాలు కర్మలు చేయడానికి లభించాయి, కానీ కర్మ బంధనాలలో అవి తీసుకొని రాకూడదు మనల్ని. అలాంటి కర్మాతీతంగా ఇప్పుడు అవ్వాలి. लेकिन कर्म के पहले आधार जो है, पहले संकल्प चलता है, यह करो यह नहीं करो, संकल्प आता है। और संकल्प उत्पन्न कौन करता? मन. కర్మ కంటే ముందు ఆధారం ఏంటి అంటే సంకల్పం వస్తుంది. ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు, సంకల్పం మొదట వస్తుంది. ఆ తర్వాత సంకల్పం వచ్చిన తర్వాత మళ్ళీ కర్మలు చేస్తాం కదా. కాబట్టి సంకల్పాన్ని ఉత్పన్నం చేసేది ఎవరు? మనస్సు. मन में ही संकल्प उत्पन्न होते हैं, तो कर्मातीत बनने के लिए हमको मन जीत भी बनना पड़े, क्योंकि मन मेरा है ना, मैं मन कभी कोई गलती से नहीं कहेगा. కర్మాతీతంగా కావడానికి మన జీతులుగా అంటే మనసు పైన అధికారులుగా కావాలి. ఎందుకు అంటే నా మనసు కదా, నేను మనసుని కాదు, నా మనసు. పొరపాటున కూడా నేను మనసు అని అనరు, నా మనసు అని అంటారు. कहेगा आज मेरा मन थोड़ा उदास है या मेरा मन बहुत खुश है, मैं मन आज उदास हूँ, ऐसा कोई अगर गलती से भी कहे तो सभी हंसेंगे. ఏమని అంటారు? ఈరోజు నా మనస్సు కొంచెం ఉదాసీనతతో ఉంది, లేదు ఈరోజు నా మనస్సు చాలా సంతోషంగా ఉంది అని అంటారు. అంతేకాని నేను మనసు ఉదాసీనంగా ఉన్నాను, నేను మనస్సు సంతోషంగా ఉన్నాను అని అనరు. అలా అంటే అందరు నవ్వుతారు. तो मन मेरा है, अगर मन मेरा है तो मैं जो संकल्प करने चाहूँ वो कर सकती हूँ. మరి మనస్సు అనేది నేను కాదు, నా మనస్సు అంటే నేను అధికారిని, అది నా యొక్క తోడు ఉండేటువంటిది. కాబట్టి నేను ఎలా చెప్తే అలా ఆ మనస్సు నడుచుకోవాలి. ऐसे नहीं कि कोई इच्छा उत्पन्न हो और उसके वश में मैं हो जाऊँ तो यह कर्मातीत स्थिति नहीं है.
మరి ఇంకే కోరికలు ఉత్పన్నం కాకూడదు, అంటే కోరికలకి వశం కాకూడదు. కర్మాతీత స్థితి అప్పుడే చేరుకోగలుగుతాము. కర్మ కే బంధన్ మే ఆ గయా నా, మాలిక్ తో మే హూ నా, तो कर्म के कोई भी बंधन में ना आना అర్థాత్ కర్మాతీత్. కర్మ యొక్క బంధనాల్లోకి రాకూడదు, యజమానిగా అయి ఉండాలి. కర్మలు యొక్క బంధనాల్లో రాకుండా అంటే కర్మాతీతంగా ఉండాలి. బాకీ तो कर्मातीत हो जाएंगे फाइनल, फिर तो हम अपने राज्य में चले जाएंगे. బాకీ మనం కర్మాతీతంగా అయిపోతాము, ఇంకా అప్పుడు మన రాజ్యంలోకి వెళ్ళిపోతాము. लेकिन अभी कर्मेंद्रियों के आधार में रहना है, रहते हुए भी कर्मातीत अवस्था का अनुभव करना है, तो कोई भी कर्म के बंधन में नहीं आए. కాబట్టి కర్మేంద్రియాల ఆధారంగా చెయ్యాలి, వీటిల్లో ఉంటూ కూడా కర్మాతీత అవస్థని అనుభవం చెయ్యాలి. ఇంకా ఏ కర్మ యొక్క బంధనాల్లోకి రాకూడదు. उसके लिए हमको मनजीत बनना पड़ेगा. जो संकल्प चाहूँ वो कर सकती हूँ, जो संकल्प फालतू माना अयथार्थ है या व्यर्थ है तो वह व्यर्थ खत्म हुआ, इससे व्यर्थ समय भी बच जाता है. మరి దాది అంటున్నారు, అలా కర్మ బంధనాల నుండి ముక్తులుగా కావాలి అని అంటే మన్జీత్గా కావాలి. కాబట్టి ఏ సంకల్పం కావాలంటే అదే చెయ్యాలి, అంటే అది మనసుని మీ అండర్లో పెట్టుకోవాలి. ఏ సంకల్పం అయితే అయథార్థంగా లేదు వ్యర్థంగా ఉందో అది వ్యర్థం అనేది సమాప్తమైందా? వ్యర్థం అనేది సమాప్తమైతే తప్పకుండా సమయం అనేది కూడా రక్షింపబడుతుంది, బచత్ ఆదా అవుతుంది. तो कर्मातीत बनने के लिए इस समय संगम पर मन जीत भी बनना पड़े, क्योंकि संकल्प पैदा होता है मन में. కాబట్టి కర్మాతీతంగా అవ్వడానికి ఈ సమయంలో సంగమయుగంలో మన్జీత్గా కావాలి. ఎందుకు అనంటే సంకల్పం ఉత్పన్నమయ్యేదే మనసులో. और मन जीत बनने के लिए मैं आत्मा मालिक हूँ, इस शरीर का हर कर्मेंद्रियों का मालिक मैं हूँ. కాబట్టి మన్జీత్గా కావడానికి నేను ఆత్మను అధికారినున్నాను, ఈ శరీరము ఈ కర్మేంద్రియాలు అన్నిటికీ కూడా నేను అధికారిని, మాలిక్ను. जैसे हाथ को जब जैसा मोड़ना हिलाना चाहे तो हिला सकते हैं, ऐसे मन भी मेरे वश में आ जाए. అంటే కర్మేంద్రియాలన్నీ నా వశంలో ఉండాలి అని అంటున్నారు, నేను రాజుని కాబట్టి. మరి దాది అంటున్నారు, ఎలా అయితే మీ చెయ్యి ఎప్పుడు ఎలా తిప్పాలో ఎప్పుడు ఎలా ఊపాలో అది అలా ఊపగలుగుతారు, ఎందుకంటే ఇది మీ ఆధీనంలో ఉంది కాబట్టి. అలా మనస్సును కూడా మీ ఆధీనపరుచుకోవాలి. जब चाहूँ जो संकल्प चाहूँ, ऐसे नहीं मैं शुभ संकल्प करना चाहता हूँ और आ जाए व्यर्थ संकल्प, क्योंकि ऐसे कई बहन भाई कहते रहते हैं कि मैं तो शुद्ध संकल्प करने बैठता हूँ, పర్ వ్యర్థ సంకల్ప ఆ జాతే హై. మనసుని వశం చేసుకునే దాని గురించి దాది చెప్తున్నారు. ఎలా అయితే చెయ్యిని ఎలా తిప్పాలో ఎలా ఊపాలో అలా ఊపుతారు, అలాగే మనసుని కూడా మీ వశంలో పెట్టుకోవాలి. ఎప్పుడు ఏ సంకల్పం చేయాలి అని అంటే, శుభ సంకల్పం చేయాలి అని అంటే వ్యర్థ సంకల్పం వచ్చింది అనుకోండి, ఎందుకంటే కొంతమంది అన్నయ్యలు అక్కయ్యలు అంటూ ఉంటారు, మేము శుద్ధ సంకల్పాలని చేయడానికి కూర్చున్నాము కానీ వ్యర్థ సంకల్పాలే వస్తున్నాయి అని. ఆ జాతే హై మానా మాలిక్ పన్ నహీ హై. आत्मा हो लेकिन मास्टर सर्वशक्तिवान नहीं हो तभी यह होता है। इससे सिद्ध है कि मन के ऊपर कंट्रोल नहीं है। ఆ జాతా హై అంటే వచ్చేస్తుంది ఇలా, అంటే మాలిక్ పన్ అనేది కాలేదు, మీరు ఆత్మ మరి మాస్టర్ సర్వశక్తివంతుడిగా కాలేదు, అందుకనే అంటారు ఇది జరిగిపోయింది ఇలా అని. దీంతో ఏం సిద్ధమవుతుంది? మనస్సు పైన కంట్రోల్ లేదు అనేది అర్థమవుతుంది. मन के ऊपर कंट्रोल है तो मन पर जीत है। तो पहले चेक करो कर्मातीत बनने के लिए हमारी मन के ऊपर जीत है. కాబట్టి ఫస్ట్ చెక్ చేసుకోండి, కర్మాతీతంగా కావడానికి నా మనసు పైన నాకు అధీనత ఉందా, దానిపైన నేను అధికారిగా ఉన్నానా? मन के मालिक है, అధికారినా? तो हम सभी अपने आप से पूछे, कर्मातीत अवस्था के नज़दीक आ रहे हैं, अपने कर्मेंद्रियों के ऊपर కంట్రోల్ है. కాబట్టి స్వయాన్ని స్వయం అందరూ ప్రశ్నించుకోవాలి, నేను కర్మాతీత స్థితికి దగ్గరగా వస్తున్నానా, కర్మేంద్రియాలు నా యొక్క కంట్రోల్లో ఉన్నాయా? జబ్ చాహే దిస్ జిస్ కర్మేంద్రియోं को చాహే యూజ్ కరే మాలిక్ హోకే చలా సక్తే హే. ఎప్పుడు ఏ కర్మేంద్రియాన్ని నడిపించాలి అని అంటే ఆ కర్మేంద్రియాన్ని మాలిక్గా అయి నడిపించగలుగుతారా? अगर आदत के कारण बुद्धि खाने पीने पहनने में जाती रहे तो ఆత్మ మాలిక్ కర్మ కే వశ है నా. ఒకవేళ అలవాటుకి వశమైపోయి ఒకవేళ బుద్ధి తినడంలో తాగడంలో వేసుకోవడంలోనే ఉందనుకోండి, ఆత్మ మాలిక్గా అయి కర్మల్ని వశంలో చేసుకున్నట్ట. తో యహ చెక్ కరో కి కోయి కర్మేంద్రియోం కే వశ తో హమ్ నహీ హై. కాబట్టి మొదట చెక్ చేసుకోండి, ఏ కర్మేంద్రియాలకి నేను వశమయ్యి ఉండలేదు కదా అని. బాబా కే సాత్ వహీ జాయేగా జో కర్మేంద్రియోం కో జీతా హువా హోగా. బాబాతో పాటు ఎవరు వెళ్ళగలుగుతారు? ఎవరైతే అన్ని కర్మేంద్రియాలని వశం చేసుకున్నారో, ఎవరైతే అధికారులుగా ఉన్నారో వాళ్ళే వెళ్ళగలరు. జైసే బ్రహ్మా బాబా కర్మేంద్రియోం కో జీతనే వాలా బనా, ऐसे नहीं दिल हुई ना तो बोल भी दिया कर भी दिया तो कर्म के बंधन में बंधा हुआ कहेगा ना. ఎలా అయితే బ్రహ్మాబాబా కర్మేంద్రియాల పైన విజయిగా అయ్యి ఎలా కర్మేంద్రియాలు నడిపించాలి అని అంటే అలా నడిపించారు. ऐसे नहीं दिल हुई ना तो बोल भी दिया कर भी दिया तो कर्म के బంధన్ మే బంధా హువా కహేంగా నా. ఇలా కాదు కదా, అనాలనిపించింది అనేసాను, చూడాలనిపించింది చూసేసాను అంటే కర్మ బంధనాలకి కర్మేంద్రియాలకు వశమైనట్టు కదా. तो जो कर्मेंद्रियों के वश होगा वो कैसे ब्रह्मा बाप समान कहलाएगा। इसलिए चेक करो कौन सी कर्मेंद्रिय अभी भी मुझे अपने तरफ आकर्षित करती है. కాబట్టి కర్మేంద్రియాలకి వశమైనట్లయితే ఎలా బ్రహ్మబాబా సమానంగా కాగలుగుతారు? కాబట్టి చెక్ చేసుకోండి, ఏ కర్మేంద్రియాలు ఇప్పుడు తన వైపు నన్ను ఆకర్షితం చేస్తున్నాయి. चाहे नए है या पुराने, सबको साथ चलना है तो समान बनना पड़ेगा. కొత్త వాళ్ళు కానివ్వండి, పాత వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా బాబా సమానంగా వెళ్ళాలి. బాబా తోడు వెళ్ళాలి అంటే సమానంగా అవ్వాల్సిందే. हम सभी कर्म बंधन से न्यारे होंगे तो साथ चलेंगे तो यही बाबा का रोज शिक्षा मिलती है. మనమందరము కర్మ బంధనాల నుండి అతీతంగా అయితేనే తోడు వెళ్ళగలుగుతాము. ఇదే బాబా నుండి మనకి రోజు శిక్షణ లభిస్తుంది. దేహభాన్ సే ముక్త హోనే వాలే కర్మాతీత్ హో సక్తే హే. దేహభానం నుండి ముక్తులయ్యేవారే కర్మాతీతంగా కాగలుగుతారు. దేహభాన్ యానీ మే శరీర్ హూँ यह फीलिंग और देह अभिमान माना कोई ना कोई विशेषता का अहंकार. तो देह भान से भी देह अहंकार बहुत धोखा देता है. इसलिए बाबा कहता है देह अभिमान तो रखना ही नहीं है, पर देह भान से परे रहना है. దాది అంటున్నారు దేహ భానం నుండి ముక్తులుగా అయినట్లయితేనే కర్మాతీతులుగా కాగలుగుతారు. దేహ భానము అంటే ఏంటి? నేను శరీరాన్ని, ఈ ఫీలింగ్ రావడం, నేను స్త్రీ, నేను పురుషుణ్ణి, నేను ఫలానాని, నేను ఇలా అనుకోవడం కూడా దేహభానము. మరియు దేహాభిమానం అంటే ఏదో ఒక విశేషత యొక్క అహంకారము. అర్థమైందా? దేహభానం అంటే నేను ఈ శరీరాన్ని, నేను ఈ స్త్రీని, పురుషుణ్ణి, నా పేరు ఇది, నేను ఇలా అలా అనే భావించడం దేహభానము. ఇంకా దేహ అభిమానము అనంటే మన లోపల ఉన్నటువంటి విశేషతల యొక్క అహంకారంలో రావటము. కాబట్టి దేహ భానం నుండి దేహ అహంకారం అనేటువంటిది చాలా మోసం చేస్తూ ఉంటుంది. అందుకనే బాబా అంటుంటారు దేహ అభిమానం అయితే ఉండనే ఉండకూడదు, కానీ దేహ భానం నుండి కూడా అతీతంగా అవ్వాలి అని. మే ఆత్మా హూँ, మే శరీర్ నహీ హూँ, యహ దేహ భాన్ సే పరే. నేను ఆత్మను, నేను ఈ శరీరాన్ని కాను అని దేహ భానం నుండి అతీతంగా అవ్వాలి. कोई भी कर्मेंद्रिय मुझे अपने तरफ खींचे नहीं, तभी हम कर्मातीत बनके बाबा के साथ चलेंगे. ఏ కర్మేంద్రియము నన్ను తన వైపు లాగకూడదు, అప్పుడే మనం కర్మాతీతులుగా అయ్యి బాబా తోడు వెళ్ళగలుగుతాము. తో ఎసే రెడీ హే? మరి ఇలా రెడీగా ఉన్నారా? ఏ కర్మేంద్రియము తన వైపు లాగకుండా? బస్ యह आत्मा का पाठ जो है वो बीच बीच में स्मृति और చెకింగ్ चाहिए.
మరి మధ్య మధ్యలో ఈ ఆత్మ పాఠం ఏదైతే ఉందో మధ్య మధ్యలో స్మృతి ఉండాలి, చెకింగ్ కూడా కావాలి. कर्म में आत्मा का भान भूल जाता है, यानी कर्म अपने तरफ खींच लेता है. కర్మలు చేస్తున్నప్పుడు ఆత్మ భానం అనేటువంటిది మర్చిపోతారు, ఎందుకంటే కర్మలు తన వైపు లాగేస్తూ ఉంటాయి కాబట్టి. तो अभी यहाँ से यह अभ्यास करके जाओ, हम कर्मातीत बने और सर्वशक्तिवान की शक्तियाँ सौगात ले जाओ. కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, మీరు అభ్యాసం చెయ్యండి, నేను కర్మాతీతంగా అవ్వాలి మరియు సర్వశక్తివంతుడి యొక్క శక్తులని నేను సౌగాత్ గిఫ్ట్గా తీసుకెళ్ళాలి. బాబా तो दे रहा है इसलिए कहता रहता है ले लो, बच्चे बाप समान बन जाओ. బాబా అయితే మనకు సర్వశక్తుల యొక్క కానుకలను ఇస్తూనే ఉంటారు. మరి బాబా అంటుంటారు పిల్లలు తీసుకోండి అని, పిల్లలు నా సమానంగా అవ్వండి అని. तो वहाँ जाकर के यह हो गया वो हो गया ऐसे नहीं कहना. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇలా అనకండి, ఇది జరిగింది అది జరిగింది అందుకని ఇలా అయిపోయాం అలా అయిపోయాం అని అనకండి. तो मेरा बाबा मेरा बाबा कहते रहो तो मेरी चीज़ भूलती नहीं है, మేరా छूटता नहीं है. కాబట్టి ఇంకొక దాది మనకి విషయాన్ని వినిపిస్తున్నారు, నా బాబా నా బాబా అని అంటూ ఉండండి. ఎందుకు అంటే ఏ దాన్నైతే నాది నాది అని అంటూ ఉంటామో ఇంకా అప్పుడు దాన్ని మర్చిపోరు. ఎందుకు అని అంటే నాది అనేటువంటిది మరి వదులుకోరు కూడా. ఉస్ మేరే కోతో పూరా హీ చోడ్కే జానా. ఈ నాది నాది అనేటువంటిది నా దేహము నా అభిమానము ఏమి ఉండకుండా ఉంటాయి. కాబట్టి నీ నాది నాది అనే దాన్ని ఇక్కడ వదిలి వెళ్ళండి. అధూరా నహి छोड़ना, छोड़ना तो పూరా छोड़ना. ఇస్మే హిమ్మతే బచ్చే మదదే బాప్. సగం నేను అనేదాన్ని వదలకండి, సగం కాదు పూర్తిగా వదలండి. దీంట్లో ఎంత మీరు ధైర్యాన్ని పెట్టుకుంటారో అంత బాబా సహయోగాన్ని ఇస్తారు. दिल से दृढ़ संकल्प करो कि बाबा आज से मैंने यह छोड़ा तो बाबा एक्स्ट्रा मदद देगा, दे रहा है लेने वाला లేవే. హృదయపూర్వకంగా బాబా నేను ఈ రోజు నుంచి దీన్ని వదిలేస్తున్నాను అని అంటే తప్పకుండా బాబా వదిలేయడానికి శక్తిని ఇస్తారు. మరి బాబా అయితే ఇస్తున్నారు, తీసుకునే వాళ్ళు తీసుకోండి. दृढ़ता सफलता की चाबी है. दृढ़ता सदा साथ रहे, उसके लिए बार बार अपनी चेकिंग करो, क्योंकि कोई संकल्प ऐसा आता है जो दृढ़ता कमज़ोर होती है. దృఢతనే సఫలత యొక్క తాళం చెవి ఉంది. దృఢతని సదా తోడు పెట్టుకున్నట్లయితే పదే పదే తమ యొక్క చెకింగ్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇంకే సంకల్పాలు వచ్చినా కానీ దృఢత్వాన్ని బలహీనంగా చేసేస్తాయి. కాబట్టి దృఢతతో ఉండండి. ఉస్ సంకల్ప్ కా ఫౌరన్ he cut కర్కే యహీ గీత్ గావో, పానా థా సో పాలియా.
మరి ఇంక వేరే ఏ సంకల్పాలు వచ్చినా దాన్ని వెంటనే కట్ చేసి ఇదే పాట పాడండి, ఏదైతే పొందాలనుకున్నామో అది పొందాము అని. तो बाबा के आगे अभी ऐसा दृश्य दिखाएंगे, बाबा जो आप चाहते हैं वो हम करेंगे ही. కాబట్టి ఇప్పుడు బాబా ఎదురుగా ఇలాంటి దృశ్యాన్ని చూపించండి, బాబా మీరు ఏదైతే అనుకున్నారో అలా మేము చేస్తాం, మీరు ఎలా అయితే చూడాలనుకుంటున్నారో అలానే ఉంటాము. तो सभी को कर्मातीत बनना ही है, तो कोई भी कर्मेंद्रियों के वश नहीं हो जाओ, फिर चेहरा कभी मुरझाएगा नहीं, खुशनुमा खिला हुआ फूल समान सदा खुश दिखाई देंगे. మరి ఎప్పుడైతే కర్మాతీతంగా అవ్వనే అవ్వాలి అని అనుకుంటామో అప్పుడు కర్మేంద్రియాలు మీ వశంలో ఉంటాయి, మీరు కర్మేంద్రియాలకు వశంగా అవ్వరు. అప్పుడు ముఖం అనేటువంటిది వాడిపోకుండా ఉంటుంది, సదా వికసించినటువంటి పుష్పం సమానంగా సదా సంతోషంగా కనిపిస్తారు. క్యోంకి పరమాత్మ మిలా హై కోయి సాధారణ బాత్ హై క్యా? ఎందుకంటే పరమాత్మ లభించారు, ఇదేమన్నా సాధారణమైన విషయమా, సామాన్య విషయమా? दुनिया में परमात्मा को मिलने के लिए बेचारे क्या क्या नहीं कर रहे हैं और वो आकर के हमारा पिता बन गया, इसलिए हम कितने खुशनसीब हो गए. ప్రపంచంలో పరమాత్మని పొందటాని కోసము పాపం ఏమేం చేస్తూ ఉన్నారు, మరియు మీరు వచ్చి తండ్రిని కలుసుకొని తండ్రి వారిగా అయిపోయారు. కాబట్టి మీరు ఎంత అదృష్టవంతులు, ఎంత సంతోషంగా ఉండే అదృష్టవంతులుగా అయ్యారు. अच्छा है, साल में एक बारी ऐसी विशाल सभा में सब इकट्ठे मिलते हैं और हम भी खुश हो जाते हैं. इतने भाई बहनें कहाँ मिलेंगे फिर, अभी तो मिले हैं ना. మరి దాదే అంటున్నారు, సంవత్సరంలో ఒక్కసారి ఇంత విశాల సభ, ఇరవై వేల మంది బాబా వచ్చినప్పుడు ఉంటారు. సో ఇంత పెద్ద విశాల సభని ఒక్కసారిగా చూసి మాకు కూడా సంతోషం అనిపిస్తుంది. ఇంతమంది అన్నయ్యలు అక్కయ్యలు ఇంకెక్కడ లభిస్తారు, ఇప్పుడే దొరుకుతారు కదా. కల్ బాబా భీ దేఖ్ కే ఖుష్ హో జాయేగా ఔర్ చాహియే క్యా హమ్కో. మరి రేపు బాబా వస్తే, అంటే నెక్స్ట్ డే బాబా మిలన్ ఉంది కాబట్టి దాది అంటున్నారు రేపు వచ్చినప్పుడు బాబా కూడా చూసి సంతోషపడతారు పిల్లలందరినీ చూసి. ఇంకేమన్నా కావాలా? భగవంతుణ్ణి సంతోషపెట్టడం కంటే ఇంకేమన్నా ఉందా? పానా థా సో పాలియా, కామ్ క్యా బాకీ రహా, పాలియానా సభీనే. పొందాల్సింది పొందాము, చేయాల్సింది చేసాము, మరి ఇంకేమైనా మిగిలుందా పొందాల్సింది? అరే పరమాత్మకు పాలియా ఔర్ క్యా చెయ్యే, పరమాత్ముడినే పొందారు, ఇంక అంతకంటే ఏం కావాలి, పొందాల్సింది పొందారు కదా అని అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.
ఇది దాది గారి కర్మాతీత స్థితికి చేరుకోవడానికి కోసము కర్మ బంధనాల నుండి అతీతంగా కర్మాతీత స్థితిని చేరుకోవాలి. దేహం యొక్క భానము, దేహ అభిమానం అంటే ఏంటి, వీటన్నిటి నుంచి ఎలా బయటికి రావాలి అనేటువంటి చక్కటి క్లాస్ని దాది గారు వినిపించారు. ఈ క్లాస్ని ఇంకొకటి రెండు సార్లు ఈ వారం అంతా విని ఇలాంటి కర్మ బంధనాల నుండి ముక్తులుగా అయ్యేటువంటి అభ్యాసాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.